అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో మనకి ఏదైనా జరుగుతుంది అని ఎదురు చూస్తూ, కానీ ఆ సమయం వచ్చేసరికి జరగకుండా పోతూ ఉంటుంది. ఇలా జీవితంలో ప్రతిసారి మనకు నెగిటివ్గా ఏదైతే జరుగుతూ ఉంటుందో, మనం అనుకున్నది జరగకుండా మనం మోసపోతూ ఉంటామో వాళ్ళందరి కోసం ఈ కథ వినాల్సిందేనండి. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరు, ఆ ఊరు ఆ ఊర్లో కరువు అనేది ఉందండి. ఎందువల్ల? వర్షాలు పడక భూమి ఎంతో డ్రైగా అయిపోయింది. ఆ ఊరి వాళ్ళు ఆ ఊర్లో వాన పడితే ఎంత సంతోషపడతారో అంతగా కరువు తేలిపోయి ఉన్నారు. ఆ ఊరే కాదు, చుట్టుపక్కల ఉన్న పద్నాలుగు ఊళ్ళలు ఇలా మోడుబారిపోయి ఉన్నాయి. నీళ్లు లేక, వర్షం లేక, ఆహారం లేక, చేసుకోవటానికి పనులు లేక, వాటి వల్ల తినటానికి తిండి లేక ఎంతో కష్టాన్ని అనుభవిస్తున్నారు ఆ పద్నాలుగు ఊర్ల వాళ్ళు. ఇలా చాలా రోజులు గడిచి ఆకాశం వైపు చూస్తూ నీరు పడకపోతుందా, రేపు వర్ష వర్షం పడకపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా జరుగుతూ ఉండగా ఒకరోజు ఒక వ్యక్తి ఆ ఊరికి వచ్చి చెప్తాడు, పద్నాలుగు ఊర్లు దాటిన తర్వాత ఒక ఊర్లో ఒక స్వామీజీ ఉన్నారు. ఆ స్వామీజీ ఒక యాగం చేస్తాడు. ఆ యాగం చేస్తే తప్పకుండా వర్షం పడుతుందంట. కానీ ప్రతి ఒక్క ఊరి వాళ్ళు వెళ్ళి ఆ యాగంలో కలుసుకోవాలి. ఊరందరూ వెళ్ళటం కుదరదు కాబట్టి ఊరికి ఒకరు చొప్పున అక్కడికి వస్తే ఆయన యాగం చేస్తాడంట, తప్పకుండా వర్షం వస్తుందంట అని చెప్పి చెప్తాడు. అవునా, అయితే వెళ్దాము, పద్నాలుగు ఊర్లకి తెలియపరచండి అని చెప్పి ప్రతి ఒక్క ఊరికి తెలియపరుస్తారు. అందరూ వెళ్ళి యాగంలో కలుసుకోవటం కుదరదు కాబట్టి ఊరికి ఒకరు చొప్పున ఆ ఊర్లో పెద్ద మనిషి లెక్క ఉంటారు కదా, ప్రెసిడెంటు పెద్ద మనిషి, అట్లాగా వాళ్ళని అందరినీ కూడబలుకొని పంపిస్తారన్నమాట. ఈ పద్నాలుగు ఊళ్ళ మంది పద్నాలుగు మంది వెళ్ళటానికి ఆ ఊరి ఆ స్వామీజీ దగ్గరికి ఒక సుమో అనేది మాట్లాడుకుంటారు. ఆ సుమోలో ఆయన దగ్గరికి వెళ్తా వెళ్తారన్నమాట. అలా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కరిని పికప్ చేసుకుంటూ వెళ్ళి పదిహేనో ఊర్లో ఆ స్వామీజీ దగ్గర దిగుతారు. ఆ స్వామీజీ కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఉండటం వల్ల ప్రతి ఒక్క ఊరిక ఊరి పెద్ద మనిషిని కూర్చోబెట్టి యాగం అనేది ప్రారంభిస్తాడు. మంచిగా చాలా నిష్టగా యాగం అనేది జరుగుతూ ఉంది. కానీ ఆ యాగం జరిపిస్తున్న స్వామీజీ ఒక వ్యక్తి వైపు మాత్రం పదే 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 చూస్తూ ఉన్నాడు. అలాగే చూస్తూ ఉన్నాడు. యాగం చేయటం, కాసేపటి తర్వాత ఆ వ్యక్తి వైపు చూడటం. ఈ సంగతి ఆ వ్యక్తి కూడా గమనిస్తూ, ఏంది నా సాయి ఊరికూరికే చూస్తున్నాడు స్వామి అనుకుంటూ తలదించుకుంటూ ఉన్నాడు. ఇలాగలాగా చాలాసేపు అయిపోయింది. యాగం కూడా విజయవంతంగా పూర్తయింది. ఇక యాగం అనేది పూర్తయిపోయింది, మీరందరూ మీ మీ ఊర్లోకి వెళ్ళొచ్చు అని చెప్పి స్వామీజీ చెప్తారు. అప్పుడు ఊరి పెద్దలందరూ వచ్చి, స్వామి మీరు చెప్పినట్టుగా యాగం చేశాం కదా, మా ఊర్లో ఇంకా ఈ కరువు అనేది తీరుతుందా, మాకు వర్షం అనేది వస్తుందా, చెప్పండి స్వామి చెప్పండి అని చెప్పి అడుగుతారనమాట.
యాగం చేశాను, యాగం చేస్తే వర్షం రావాలనే చేశాను. అందరి ఊర్లో తెలియదు కానీ ఆ వ్యక్తి ఉన్నాడే, ఆ వ్యక్తి వైపు ఆ వ్యక్తి ఊర్లో మాత్రం తప్పకుండా వాన వస్తుంది అని చెప్తాడు. ఎవరు అని చెప్పి తిరిగి చూసేసరికి ఈ యాగం జరిగేటప్పుడు ఒక వ్యక్తి వైపు పదే పదే చూస్తున్నాడు కదా స్వామీజీ, ఆ వ్యక్తి అన్నమాట. ఆ వ్యక్తి ఊర్లో మాత్రం తప్పకుండా వాన వస్తుంది అని చెప్తాడు. ఎందుకు స్వామి ఎందుకు అలా చెప్పారు అంటే, ఈ యాగానికి వచ్చేటప్పుడు అందరూ ఉత్తి చేతులతో వచ్చారు, కానీ ఆ వ్యక్తి మాత్రం గొడుగుతో వచ్చాడు. అంటే వెళ్ళేటప్పుడు తప్పకుండా వర్షం వస్తుందని ఒక నమ్మకాన్ని మూట కట్టుకుని వచ్చాడు, కాబట్టి ఆ ఊర్లో వర్షం వస్తుంది అని చెప్తాడు. ఏంటి స్వామి ఆ ఊర్లో వస్తే మా ఊర్లో అంటే ఏమో అదంతా తెలీదు, అతని ఊర్లో మాత్రం తప్పకుండా వాన వస్తుంది అని చెప్పి గురూజీ చెప్తాడు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఆ ఊర్లో వస్తే మన ఊర్లో రాకుండా ఉంటుందా, ఆ ఊర్లో వస్తే పక్క ఊర్లో రాకుండా మానుకుంటుందా, సరే సర్లే ఎలాగో వచ్చేది మనకు కూడా వస్తుంది, పదండి పదండి అని చెప్పి స్వామికి ఇవ్వాల్సిన దక్షిణ ఆ గట్ర అంతా ఇచ్చేసి అందరూ మళ్ళీ సుమోలు అనేది ఎక్కేస్తారు. సుమోలు అనేది ఎక్కేసిన తర్వాత మొట్టమొదటిగా ఒక వ్యక్తి దిగుతాడు. ఆ వ్యక్తి ఊర్లో బాగా వాన, అదే గొడుగు తెచ్చుకున్న వ్యక్తి. స్వామీజీ యాగం చేస్తూ ఒక వై ఒక వ్యక్తి వైపు పదే పదే చూస్తున్నాడు కదా, ఆ పెద్ద మనిషి ఊర్లోనే వాన పడుతుంది. అతను కోసం ఆ ఊరు జనం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు చాలా సంతోషంగా. అతను సుమోలో నుంచి బయటికి దిగంగానే అందరూ ఆయన్ని చాలా ఆప్యాయంగా ఆహ్వానిస్తారన్నమాట. చాలా సంతోషంగా ఉంటుంది. తర్వాత ఈ మిగతా ఊరి పెద్దలందరూ కూడా ఇక్కడ వాన వచ్చిందంటే పక్క ఊర్లో రాకుండా ఉంటుందా, పక్క ఊర్లో వస్తే తర్వాత ఊర్లో రాకుండా ఉంటుందా, మన ఊర్లో కూడా వాన వచ్చి ఉంటుందిలే, పదండి పదండి సుమోను కదిలేయండి అని చెప్పి మళ్ళీ సుమో వెళ్తుంది. పక్క ఊరికి వెళ్ళగానే అంత డ్రైగా ఉంటుంది, ఒక చుక్క వర్షం అనేది లేదు. సరే ఇక్కడ లేకపోతే మబ్బులు అక్కడ ఉంటాయేమో పక్క ఊర్లో ఉంటాయేమో అని మరీ ముందుకెళ్తారు. అలా ఒక్క ఊరు ఒక్క ఊరు అయితే ఏ ఊర్లో కూడా రాదు. ఆ పద్నాలుగు ఊళ్ళల్లో మొదటి ఊర్లో మాత్రమే వర్షం వస్తుంది. తర్వాత పదమూడు ఊర్లలో ఒక్క చుక్క కూడా వాన అనేది పడకుండా పోతుంది. అందరికీ చాలా ఆశ్చర్యం. ఎందువల్ల? స్వామీజీ చెప్పినట్టు అతన్ని పెట్టుకున్న నమ్మకం, యాగం చేస్తే ఖచ్చితంగా వాన వస్తుంది అని అతను నమ్మి గొడుగు తెచ్చుకున్నాడు. ఆ నమ్మకాన్ని ప్రకృతి నిజం చేసింది. ఈ కథలో నీతి ఇదేనండి. మనం కూడా పెంచుకోవాల్సింది మనలోని నమ్మకం. మన పనులు జరగట్లేదు, మనం అనుకున్న కోరికలు తీరడం లేదు, మనం ఏదనుకుంటే అది ఆపోజిట్ జరుగుతుంది అని మనం పదే పదే మన జీవితంలో మోసపోతుండటానికి కారణం మన ఆలోచనలండి. ముఖ్యంగా ఆ ఆలోచనలు మార్చుకోవాలి. ఏదైతే మీకు కావాలో అది పాజిటివ్ థింకింగ్ అనేది చేసినప్పుడు తప్పకుండా మీ కోరిక తీరుతుంది, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. కాబట్టి మనం మోసపోవటానికి కారణం ఏదో కాదు, మన ఆలోచనలు మాత్రమే. ఎప్పుడు కూడా పాజిటివ్గా థింక్ చేస్తే ప్రకృతి మనకు ఆ పాజిటివ్నెస్నే ఇస్తుంది. పదే పదే మనం ఏదైతే అనుకుంటామో ఈ పంచభూతాలు మనకు అవే అందిస్తాయి. కాబట్టి మన లైఫ్లో మనం ఏ పని చేసినా, ఏది తలపెట్టినా అంత అనుకూలంగానే పాజిటివ్గానే అనుకున్నప్పుడు మనకు పాజిటివ్గానే జరుగుతాయి, మనం మోసపోవటానికి ఆస్కారమే ఉండదు అని తెలియపరచుకుంటూ ఈ కథని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథ కూడా మీకు అందరికీ మోటివేషనల్గా చాలా బాగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.